హాయ్, హలో, నమస్తే అండి. Welcome to my channel. ఇవాళ ఈ వీడియోలో మనం కర్ణుడిని అన్యాయంగా చంపడం శ్రీకృష్ణుడికి ధర్మమా అనే దాని గురించి చూద్దాము. కర్ణుడు నిరాయుధుడు కాదు, కృష్ణుడు అనైతికంగానూ చంపించలేదు. కర్ణుడు అర్జునుడు 17వ రోజున ఒక ప్రహరం అంటే 3 గంటలు ముఖాముఖి పోరాడారు. యోధుడి రథం చుట్టూ ఉండే రక్షక సైనికులు తప్ప ఇంకెవ్వరూ వాళ్ళిద్దరి మధ్య కలగజేసుకోలేదు. కర్ణుడి రక్షక సైనికులు అర్జున్ని తుడిచేశారు. తర్వాత ఇద్దరి మధ్య పోరు బాగా సాగింది. యుద్ధం ఆఖరి క్షణాల్లో ఇంకా బలమైన దివ్యాస్త్రాలను వాడమని శ్రీకృష్ణుడు అర్జునుడిని ప్రోత్సహించాడు. అప్పుడు అర్జునుడు రౌద్రాస్త్రాన్ని సంధిస్తాడు. ఇక్కడే కర్ణుడి రథచక్రం బ్రాహ్మణ శాపం వల్ల భూమిలో ఇరుక్కుంటుంది. అప్పుడు ఓ పార్థ, ఆగాగు, రథచక్రాన్ని ఎత్తుతాను, నీకిది ధర్మం కాదంటాడు. అప్పుడు అర్జునుడు కాసేపు ఆగుతాడు. కృష్ణుడు మాత్రం ఆగలేదు. ఏం రాధేయ, ఏకవస్త్రాయై రజస్వలైన ద్రౌపదిని సభామధ్యమునకు ఈడ్చినప్పుడు ఏమైంది ఈ ధర్మము? ఆమెతో మరో భర్తను పొందమని దుర్భాషలాడినప్పుడు ఏమైంది ఈ ధర్మము? భూమి మీద నిరాయుధుడై ఉన్న ఒక బాలుడిని అభిమన్యుడిపై మీ ఆరుగురు అతిథులు కలిపి దాడి చేసినప్పుడు ఏమైంది నీ నీతి అని అర్జునుడిని అస్త్రాలు వేయమన్నాడు కృష్ణుడు. కృష్ణుని మాటలు విన్న రాధేయుడు సిగ్గుతో తలదించుకున్నాడు. మళ్ళీ యుద్ధం సాగింది. కర్ణుడు బ్రహ్మాస్త్రాన్ని అర్జునుడు తన బ్రహ్మాస్త్రంతో ఎదుర్కొన్నాడు. అర్జునుడు ఆగ్నేయాస్త్రాన్ని ప్రయోగించగా కర్ణుడు వరుణాస్త్రాన్ని ప్రయోగించాడు. కర్ణుడు మేఘాలను సృష్టించాడు. అర్జునుడు వాయస్త్రంతో వాటిని తొలగించాడు. కర్ణుడు అర్జునుడి ఛాతీపై కొట్టగా అర్జునుడు ఒక్కసారిగా మూర్ఛపోయాడు. మళ్ళీ కర్ణుడు రథచక్రాన్ని ఎత్తే ప్రయత్నం మొదలుపెట్టి విఫలమైనాడు. అర్జునుడు త్వరగా మూర్ఛ నుండి కోలుకున్నాడు. ఈ శత్రు శిరస్సును నీ బాణముతో ఛేదింపుమర్జునా అని శ్రీకృష్ణుడు చెప్పాడు. అర్జునుడు కర్ణుని ధ్వజాన్ని కూలగొట్టాడు. మహేంద్ర వజ్రనలదండ సన్నిభమైన అంజలికస్త్రాన్ని ఎక్కుపెట్టాడు. అతని విల్లుకు బాణం ఎక్కుపెట్టిన తరువాత భూమి కంపించడం ప్రారంభించింది. ఆకాశం అద్భుతమైన శబ్దాలతో నిండిపోయింది. నేను తపస్సు నిజంగా ఆచరించిన వాడినైతే, గురువులను పెద్దలను సేవించి సంతోషపరింపజేసిన వాడినైతేనే, సదా పెద్దల వాక్యాలను పాలించిన వాడినైతేనే ఈ అస్త్రము కర్ణుణ్ణి చంపి నాకు విజయమును చేకూర్చుగాక అని పిడుగుపాటు శబ్దంతో అర్జునుడు ఆ శరణాన్ని విడిచిపెట్టాడు.
ఆ అంజలీకస్త్రం తాకిడికి కర్ణుడి తల ఎగిరిపడింది. అతని శరీరం మిగతా భాగాల్లో నుంచి అతని ప్రాణాలను విడిచి సూర్యమండలంలో కలిసిపోయాయి. కర్ణుడి శరీరం నేల కొరిగింది. ఇందులో అనైతికమేముంది? కర్ణుడు నిరాయుధుడా? కాదు. బ్రహ్మాస్త్రంతో సహా అన్ని అస్త్రాలను ప్రయోగించాడు. భూమిలో ఇరుక్కున్న రథాంగం శాప ప్రభావాన ఇరుక్కుందని, బయటికి రాదని కర్ణుడికి కూడా తెలుసు. అయినా అదే ఎత్తాడు. కృష్ణుడు సమయమివ్వడని తెలుసు. అయినా యుద్ధం మాని రథచక్రాన్ని ఎత్తుతూనే ఉన్నాడు. అతని ధ్వజం నేల కూలింది. అయినా రథచక్రాన్ని ఎత్తుతూనే ఉన్నాడు. యుద్ధమంటే చిన్నపిల్లల ఆట కాదు. ఆగాగు, నేను మెల్లగా రథమెక్కాక మనం మళ్ళీ ఆడుకుందాం అనడానికి రథం మీద లేనివాడితో యుద్ధం చేయకూడదని నియమము కూడా లేదు. నేల మీదనే నిల్చొని పోరాడవచ్చు. కర్ణుడంతటి వాడికి అదేం లెక్క కాదు. అయినా రథచక్రాన్ని ఎత్తుతూనే ఉన్నాడు. త్రేతాయుగంలో రాముడు చేయలేదా? ఆరుగురు అతిరథులు కలిపి దాడి చేసినాడు అభిమన్యుడు నేల మీద లేడా? అర్జునుడు 14వ రోజు కౌరవ సైన్యంతో పాటు మహారథులతో నేలపై నిలబడి యుద్ధం చేశాడు. ఆ సమయంలో అర్జునుడు, అభిమన్యుడు కర్ణుడిలా ఏడవలేదే? అర్జునుడు కర్ణుడిని అనైతికంగా చంపలేదు. తప్పు ఖచ్చితంగా కృష్ణార్జునులది కాదు. కర్ణుడి చావుకు కర్ణుడే కారణం. అది ఎప్పటికైనా అనివార్యమైనదే. మీకు గనుక ఈ వీడియోలో ఉన్న ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే మన ఛానల్కి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you all.